Hi friends, welcome to our channel Lakshmi Brindavanam. ఇది చెరుకు తోట. చెరుకుకు గుడి కట్టడం. గుడి కట్టడం అంటే ఒక చెరుకు ఎంత గాలి వాన ఏది వచ్చినా అలా ఒరగకుండా కింద పడిపోకుండా సైడ్కి పడిపోకుండా కట్టడము. ప్రతి తోట వాళ్ళు అలా కడతారు. ఇగో ఇది ఇలా కట్టడం. 4-5 చెరుకులు కలిపి ఒక దగ్గర అలా కింద దాని నుండి వచ్చిన ఆకులు మాత్రమే తీసుకుంటారు. ఏది దారము అలాంటిది తాడు అలాంటిది ఏది పెట్టకుండా అలా అక్కడ ఉన్న ఆ ఆకులతోనే అలా కడతారు. తోట మొత్తం అలాగే కడతారు. మళ్ళీ ఇది ఫస్ట్ టైం ఇలా కడతారు. సెకండ్ టైము మళ్ళీ ఈ ఇటు ఈ బోజలోనే ఈ బెడ్ చెరుకు ఆ బెడ్ చెరుకు రెండు కలిపి మళ్ళీ కడతారంట. అంత ఈజీగా ఎంత ఫాస్ట్గా కట్టేస్తున్నారు వాళ్ళు అసలు. అప్పుడు మనకి మంచి దిగుబడి వస్తుందంట. మనం అలాగే వదిలేస్తే అది గాలికి అటు ఇటు పడిపోయి అది ఎదగదంట. మంచిగా మనకి అది టన్నేజ్ ఎక్కువ రాదంట. మనకి ఇలా అయితే వెయిట్, ఇది చెరుకు మనకు వెయిట్ లాగా తీసుకెళ్తారు. టన్నుకి ఇంత అన్నట్టని వాళ్ళే కంపెనీ వాళ్ళు వచ్చి, షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చి వాళ్ళే కటింగ్ చేసి వాళ్ళే తీసుకెళ్తారు. అప్పుడు మనకి ఇలా కట్టిపిస్తే వాళ్ళకి వెళ్ళడానికి రావడానికి కూడా నీట్గా ఉంటుందంట. అలా అయితేనే వాళ్ళు కటింగ్ చేసుకొని పోతారంట. మనకి ఇలా కట్టియడం వలన మనకు దిగుబడి ఎక్కువ వస్తుందంట. గాలికి అటు ఇటు ఎటు పడకుండా స్ట్రైట్గా అలాగే వెళ్తూ ఉంటుంది కదా అది. అందుకని ఎంత మంచిగా అట్లా ఎంత కట్టి ఎరువులు ఇస్తూ ఉంటే అంత మంచిగా స్ట్రాంగ్గా వస్తుందంట. అది గడే మంచిగా మనకి చాలా ఇలా ముడి పెట్టేశారు. ఇదిగో ఇలా గడెలు ఇప్పుడు ఇది ఇంత అయింది. ఇది 3.5 months time. అప్పుడు ఇంత ఇంకా ఇప్పుడు కట్టి మళ్ళీ ఒకసారి మనం ఫర్టిలైజర్ ఇస్తే మళ్ళీ ఇంకా లావుగా వస్తుందంట. అప్పుడు మనకు అది వెయిట్ ఎక్కువ వస్తుంది. అన్నీ ఇలాగే గాలికి పడకుండా మనకి తగలకుండా అలా స్ట్రైట్గా వెళ్తుంది. అది ఎంత లావుగా వస్తే అంత స్టెమ్ ఎంత లావుగా వస్తే అంత వెయిట్ వస్తుంది, మనకి అంత టన్నేజ్ పెరుగుతుంది. ఎకరకి ఇంత రావాలి అని ఇక్కడ అంతా ఒకటి పెట్టుకుంటారు. అది రావడానికి మంచి ఎరువులు ఇస్తారు, మంచిగా మెయింటైన్ చేస్తారు. కింద గడ్డి లేకుండా అందులో బెడ్ల పైన కూడా ఎక్కడ గడ్డి నీళ్లు నిలబడకుండా అంతవంతా చూసుకుంటారు. చాలా ఇదిగా పెంచుతారు. షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చే తీసుకెళ్తారు. అన్నీ ఇక్కడ ఫ్యాక్టరీ వాళ్ళకే ఇచ్చేస్తారు. కొంతమంది జ్యూసెస్కి కూడా తీసుకెళ్తారు. కానీ జ్యూసెస్కి తీసుకెళ్ళిన వాళ్ళు కొంచెం కొంచెం తీసుకెళ్తారు. అందుకని ఒకేసారి మొత్తం అయిపోవాలి అంతా మనకి లోడ్ అవుతుంది అని చెప్పి ఎక్కువ షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళకే ఇచ్చేస్తారు. అలా ముడి పెట్టడం. ఈ చిన్నవన్నీ అలా వదిలేశారు. ఇంకా చిన్నవి అంతా మనకి మళ్ళీ నెక్స్ట్ టైం కట్టేటప్పుడు దానిలో కలుపుకుంటారంట. అది అంతా మనకి ఎప్పుడు కావాలన్నా ఒక్క 1 ఇయర్ పెడితే 3 ఇయర్స్, ఇంకా కొంతమంది 5 ఇయర్స్ కూడా పెట్టుకుంటారంట. మనకు ఒకే ఫస్ట్ 1 ఇయర్ ఎక్కువ వర్క్ ఉంటుంది.